అన్నా ఒక్క నిమిషం అన్నా, అయిపోతుంది.
కదా సిమెంట్ రా. ఎవరు?
బాలీవుడ్. ఏం కాదులే, వచ్చేనా వచ్చేనా.
నువ్వు పక్కన రా నువ్వు. బా స్వాములు వస్తున్నారు, జరగాల.
ఓకే అయిపోయింది.
కొంచెం వెనక వచ్చేయండి. ఓకేనా?
Ramayanam, Mahabharatam, Bhagavad Gita, Vedic science, Rigvedam, Yajurvedam, Atharvavedam, 18 పురాణాలు, దశావతారాలు, దశమహావిద్యలు, Vedic maths, Indian inventions, secret of gods మరెన్నో కోర్సులు నేర్చుకోవాలనుకుంటే మా indianvedicschool.com వెబ్సైట్లో లాగిన్ అయి నేర్చుకోవచ్చు. ఎటువంటి ఫీజు లేకుండా ఫ్రీ కోర్సులు కూడా మా వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. గూగుల్ ప్లే స్టోర్, యాప్ స్టోర్లో ఇండియన్ వేదిక్ స్కూల్ యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు.